IKEAలో సేల్ 9 రూపీస్ నుంచి 1 lakh వరకు ఉంటుంది. అవునండి, మీరు విన్నది నిజమే. IKEAలో సేల్ 9 రూపీస్ నుంచే స్టార్ట్ అవుతుంది. ఈ వీడియోలో నేను మీకు బిలో 500లో IKEAలో ఏ ఏ థింగ్స్ వస్తున్నాయో చూపిస్తున్నాను. ఒక్క వీడియోలో నాకు కుదరదు కాబట్టి పార్ట్స్ పార్ట్స్గా దీన్ని నేను రిలీజ్ చేస్తాను. 9 రూపీస్కి వస్తుంది, 20 రూపీస్కి వస్తుంది అని క్వాలిటీలో కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరమే లేదు. IKEA అంటేనే క్వాలిటీ, క్వాలిటీ అంటేనే IKEA. చాలా బాగున్నాయి. అండ్ 500 బిలో వస్తువులు అయితే 100 ఆఫ్స్ ఉన్నాయండి. IKEAలో కొన్ని వస్తువులు చూస్తే అబ్బా ఇంత ఎక్స్పెన్సివా అనిపిస్తుంది, కొన్ని వస్తువులు చూస్తే ఇంత తక్కువగా వస్తాయా అనిపిస్తుంది. అండ్ ఇంకో గమ్మత్తైన విషయం ఏంటంటే IKEAలో కొన్ని వస్తువులు దీన్ని ఎలా యూస్ చేయాలో కూడా మనకు తెలియదు అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్న వస్తువులన్నీ బిలో 500 లోపు ఉన్నవి మాత్రమే. ఇది మాత్రం 599. ఈవెన్ బాగుంది కదా అని క్లిప్ తీసాను. ఎవ్రీథింగ్ is quality అండి. చాలా చాలా బాగుంటాయి IKEAలో థింగ్స్. ఒక్కసారి మీరు వెళ్ళి విజిట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you so much అండి.